సామాజిక తెలంగాణ సాధన అంటే ఢిల్లీకి పోయి ఒట్టి ఉట్టి ధర్నాలు చేసుడు కాదు సామాజిక తెలంగాణ సాధన అంటే ఇక్కడ గ్రామ గ్రామానికి గల్లీ గల్లీకి పోయి ప్రతి ఒక్కరి యొక్క లైఫ్ స్టైల్ అర్థం చేసుకొని ఆ లైఫ్ స్టైల్లో ఎంతో కొంత మార్కు తీసుకురాగలగడం సామాజిక తెలంగాణ సాధన అన్న విషయం తెలంగాణ జాగృతి నాయకులం కార్యకర్తలు మళ్ళీ ఒకసారి ఆ కాజ్ కోసం ఆ గో గోల్ కోసం ఇవాళ పునరంకితం అవ్వాల్సినటువంటి సందర్భాన్ని కూడా కార్యకర్తలకు నాయకులకు అందరూ కూడా గుర్తు చేస్తూ ఉన్నాను మరి వారి స్ఫూర్తి ముందుకు పోతున్నాం ఒక పక్క సాంస్కృతిక విప్లవం ఇంకొక పక్క సామాజిక విప్లవం రెండింటినీ కూడా తీసుకొని జాగృతి ముందుకెళ్తుందని చెప్పి మళ్ళీ ఒకసారి తెలియజేస్తా ఉన్నాం నిన్న మీరు చూసి ధర్నా డెబ్బై రెండు గంటలు మేము తలపెట్టినటువంటి ధర్నాను ప్రభుత్వం చిన్న కుయుక్తితోని మరి కోర్టులో మాకు అనుగుణంగా తీర్పు రాకుండా ఐదు రోజులు వాళ్ళు టైం అడిగి క్యాన్సిల్ చేయడం జరిగింది ఎందుకోసం క్యాన్సిల్ చేసిరంటే ఇవాళ అక్కడ ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పెట్టినటువంటి ధర్నా కోసమే మా ధర్నాను బ్రేక్ చేసిరని చెప్పి మేము బలంగా నమ్ముతా ఉన్నాం మరి ఇవాళ ఢిల్లీలో రెండు రోజులు దీక్షతోని వాళ్ళు ఏం చేస్తారో ఏం సాధిస్తారో కూడా తెలంగాణ ప్రజల ముంగట ఉంటుంది మేము మళ్ళీ డిమాండ్ చేస్తున్నాం మీరు రాష్ట్రపతి గారి దగ్గరికి వెళ్ళాలి రాష్ట్రపతి గారు ఇంకా కూడా బీసీ బిల్లును తొక్కుపట్టే ప్రయత్నం చేస్తే మీరు కోర్టుకి వెళ్ళాలి ఆర్డినెన్స్ని గవర్నర్ ఆపితే మీరు సుప్రీంకోర్టుకు పోవాలి అటువంటి నిర్దిష్టమైనటువంటి చర్యలు చేయకుండా మీరు ఎన్ని ఊకదంపుడు ఉపన్యాసాలు చెప్పినా కేవలం అది తెలంగాణ బిల్లులను మోసం చేస్తున్నారని మేము భావించాల్సి ఉంటుందని ప్రభుత్వాన్ని మళ్ళీ ఒకసారి హెచ్చరిక చేస్తున్నారు దొంగ దీక్షలు కాదు నిజమైన దీక్షలు చేయండి రిజల్ట్ వచ్చే దీక్షలు చేయండి రిజల్ట్ వచ్చే పనులు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను తెలంగాణ జాగృతి నుండి త్వరలోనే పెద్ద ఎత్తున కమిటీలు వేయడం జరుగుతుంది ఎందుకంటే నిన్న దీక్షలో ఉంటామేమో అని ఇవాళ కోసం మేము ప్రిపేర్ కాలేదు బట్ ఈ నెలలోనే పదిహేను ఆగస్టు లోపలనే పెద్ద ఎత్తున జాగృతి కమిటీలన్నీ కూడా వేస్తాం ఇదివరకు ఉన్నటువంటి శాఖలతో పాటు ఇంకా కొన్ని శాఖలను మేము ఎంచుకున్నటువంటి ఇంకా మైక్రో లెవెల్లో పనిచేయాల్సినటువంటి రంగాల సంబంధించి శాఖోపశాఖలుగా విస్తరించే విధంగా తెలంగాణ జాగృతి కోసం ప్రణాళికలు సిద్ధం చేసి ఉంచిన చాలా చాలా మంచి మంచి వ్యక్తులు కొత్త కొత్త వాళ్ళు కూడా వచ్చి బలాన్ని ఇచ్చేటటువంటి సందర్భం కూడా గమనిస్తూ ఉన్నాం కాబట్టి అవన్నిటిని కూడా దగ్గర పెట్టుకొని ముందుకెళ్తామని సందర్భంగా తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ జై తెలంగాణ జై జాగృతి జై తెలంగాణ జై జాగృతి ఆనందం ఇవ్వాల్సినటువంటి వాళ్ళు వాళ్ళే మన విషయం రత్నచౌరక దీక్ష చేయడాన్ని కాంగ్రెస్ వాళ్ళు వెళ్ళికి వెళ్ళారు ఓవరాల్ ఎక్స్పోజ్ ఎక్కడ వస్తుంది అంటే ప్రధానంగా ఒకటే అండి రెండు పార్టీలు ఎవరైతే చిత్తశుద్ధితోని రిజల్ట్ ఓరియంటెడ్గా పనిచేయాలనో ఆ రెండు పార్టీలు కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ ఇద్దరు పరస్పరం నేను కొట్టినట్టు చేస్తాను వేడిచినట్టు చేయని ఒకరినొగలు కలుపుకొని మరి నాటకం చేస్తున్నటువంటి విషయం తెలంగాణ బిడ్డలు ఇప్పటికే గమనించును ఇంకా పెద్ద ఎత్తున అది అర్థమవుతున్నది రోజు రోజుకి ఇయాల్సినటువంటి బీజేపీ దీక్ష చేయడం అడగాల్సినటువంటి కాంగ్రెస్ కూడా దీక్ష చేయడం మాలాంటి ప్రతిపక్షాలు కూడా దీక్ష చేయడం దీంతో ప్రజల్లో ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు కానీ తెలంగాణ ప్రజలు విఘ్నులు తప్పకుండా గుర్తుపడతారు వీళ్ళ ప్రయత్నాన్ని తెలంగాణ జాగృతి మాత్రం సామాజిక తెలంగాణ సాధన కోసం ఏ ఒక్క అంశాన్ని కూడా వదిలిపెట్టకుండా ముందుకెళ్తాం రెండు పార్టీలను కూడా ఎండగడతామని తెలియజేస్తాను రిజర్వేషన్ విషయంలో జాగృతి నిపుణులతో మేము సంప్రదిస్తూ ఉన్నామండి ఇప్పుడు ఈ ఢిల్లీలో కాంగ్రెస్ చేస్తున్నటువంటి రెండు రోజుల హడావుడు ఏదైతే ఉందో అట్లీస్ట్ దాని తర్వాత కనీసం రాహుల్ గాంధీ గారు ఒక్కసారైనా పార్లమెంట్లో మాట్లాడతారా సోనియా గాంధీ గారు రాష్ట్రపతి గారు అపాయింట్మెంట్ కోరుతారా కోరరా ఈ అన్ని అంశాలను కూడా చూసిన తర్వాత మా యొక్క కార్యాచరణ ప్రకటిస్తాం మీకు తెలుసు ఇదివరకు మేము రైలు రోప ప్రకటిస్తామని చెప్పి చేసి గ్రామ గ్రామాన ప్రచారం చేసిన తర్వాత తప్పనిసరి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ని ప్రకటించింది ఇప్పుడు ఆ ఆర్డినెన్స్ని గవర్ గవర్నర్ గారి దగ్గర పాస్ చేయించుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయా లేదా మనకు వన్ టూ డేస్లో తెలిసిపోతుంది లేకపోతే ఖచ్చితంగా మంచి పెద్ద ప్రజల ఆందోళనకు రూపకల్పన చేయడంలో జాగృతి ముందుంటుందని కూడా తెలియజేస్తాం బండి సంజయ్ గారు అట్లా మాట్లాడకపోతే విచిత్రం మాట్లాడితే ముందు వాళ్ళు డే వన్ నుంచి అదే చెప్తున్నారు బీసీల నోటికాడి ముద్ద గుంజుకోవడానికి భారతీయ జనతా పార్టీ అన్ని ప్రయత్నాలు చేస్తున్నది ఇది చాలా దారుణం బీజేపీ యొక్క బీసీ వ్యతిరేక వైఖరిని ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఫార్టీ టూ పర్సెంట్లో ముస్లింస్ ఉన్నారా లేదా బీసీలలో ఎంతమందికి ఏ పర్సెంటేజ్ ఇస్తున్నారని కూడా చెప్పనటువంటి పరిస్థితిని చూస్తున్నాం వీళ్ళు చెప్పనే లేదు బండి సంజయ్ గారికి ఎట్లా తెలిసింది ముస్లింస్ ఉన్నారా లేదా అని ముస్లిమ్స్ ఉన్నారు కాబట్టి మేము అల్టిమేట్గా ఫార్టీ టూ పర్సెంట్ ఆర్డినెన్స్ కానీ ఫార్టీ టూ పర్సెంట్ బిల్లు కానీ గవర్నర్ గారి దగ్గర రాష్ట్రపతి దగ్గర పాస్ చేయాల్సినటువంటి బీజేపీ చేయకుండా తెలంగాణ బీసీలను మోసం చేస్తుందన్న విషయం మళ్ళొకసారి రుజువైంది ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి బీసీలు తెలంగాణ బీసీలు రానున్న రోజుల్లో బుద్ధి చెప్తారని చెప్పి నేను బలంగా విశ్వసిస్తాను గతంలో అగ్లపక్షి చేస్తున్నాడు ఓకే మాత్రం అగ్లిపక్ష వెళ్ళకుండా ఆసుపత్రికి కలిస్తే ఇవాళ సానుకూలత ఉంటుంది మీకు గుర్తుండు ఉంటుంది తెలంగాణ ఉద్యమ సందర్భంలో మనం అనేక పర్యాయాలు తెలంగాణ ఉద్యమం చేసేవాళ్ళం ప్రతి ఒక్క పార్టీ దగ్గర పోయి జై తెలంగాణ అనిపించింది ఎందుకు రాజకీయంగా ఒక పార్టీ ఏ ఒక్క పార్టీ అది చిన్నదా పెద్దదా అన్నది కాదు పార్టీ అనేటటువంటిది మద్దతు ఇస్తే ఒక అంశానికి ఆ అంశానికి బలం చేయకూడదు కాబట్టి ఇవాళ కూడా బీసీలకు సంబంధించి బీసీ బిల్లు అసెంబ్లీలో పాస్ అయ్యేటప్పుడు మేము ముఖ్యమంత్రి గారిని అదే డిమాండ్ చేసినాం మీరు అఖిలపక్షం తీసుకొని వెళ్ళండి ఎందుకంటే అసెంబ్లీలో అన్ని పార్టీలు మద్దతు ఇచ్చిన ఇంక్లూడింగ్ బీజేపీ అదే ఫార్టీ టూ పర్సెంట్ డీటెయిల్స్ ఇవ్వకున్నా కూడా బీజేపీ మద్దతు ఇచ్చింది అసెంబ్లీలో ఇవాళనేమో డీటెయిల్స్ ఇస్తలేరు మరన్న ముస్లింస్ ఉన్నారేమో అనేటటువంటి అనుమానంతో చేయమని చెప్తుంది సో వీళ్ళందరినీ ఎక్స్పోజ్ చేయాలంటే ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడికి లేఖ రాసేది ఉండే నడవండి ఢిల్లీకి పోదామని ముఖ్యమంత్రి గారు లేఖ రాయారు ఈయననేమో అడ్డుపులో లేస్తారు అంటే ఇద్దరు కలిసే నాటకాలు ఆడుతున్నారన్న విషయం మళ్ళొక్కసారి ప్రజల ముందు ఎక్స్పోజ్ అవుతా ఉంది ఇప్పటికి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా ప్రభుత్వాన్ని మీరు ప్రతి రాష్ట్ర అధ్యక్షుడు ప్రతి పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ఉత్తరం రాయండి వారిని తీసుకొని ఒక డెలిగేషన్ తీసుకుని ఆల్ పార్టీ డెలిగేషన్ ఢిల్లీకి వెళ్ళండి దానివల్ల మాత్రమే రిజల్ట్ ఉంటుంది తప్పితే అనవసరంగా మీరు పోయి షో చేసి ఢిల్లీలో మీడియాలో టీవీలో కవర్ అవుతారు కావచ్చు కానీ రిజల్ట్ మాత్రం ఉండదన్న విషయం నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేశాం థ్యాంక్ జై తెలంగాణ జై జాగృతి జైశంకర్ గారి ఆశయాలను మన ఆశయాలను జై తెలంగాణ మీడియా మిత్రుల్ని ఇక్కడ చిన్న ఇంట్రాక్షన్ కోసం ఇలా చేస్తున్నాయి చూసుకో క్లీన్ ఉందా చూసుకో